దేవుని స్తోత్రం, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని నామమున ఆత్మజ్యోతి సహవాసం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ శుక్రవారపు ఉపవాస కూడిక ఆరాధనలో నా హృదయపూర్వకపు వందనములు. అందరూ బాగున్నారా? దేవుని దయ, దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. మరి ఈరోజు శుక్రవారపు ఉపవాస కూడికలో ప్రత్యేకమైన ప్రార్థన, సమాధానం లేని భార్యాభర్తల కొరకు, సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రత్యేకమైన ప్రార్థన. మరి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడును అతి మిక్కిలి ప్రేమామయుడైన యేసయ్య నీకు స్తోత్రాలు నా ప్రభువా. నాయన, ఈ శుక్రవారపు ఉపవాస కూడిక ఆరాధనలో నా ప్రభువా, నాయన సమాధానం లేని భార్యాభర్తల కొరకు, సమాధానం లేని కుటుంబముల కొరకు నా ప్రభువా ప్రార్థిస్తున్నాము. నాయన, మా ప్రార్థన ఆలకించండి నా ప్రభువా. నాయన, సమాధానం లేని భార్యాభర్తల మధ్య సమాధానాన్ని నా ప్రభా నా ప్రభు ఏర్పాటు చేయండి తండ్రి. అలాగే నా ప్రభా, కుటుంబాలలో సమాధానం లేక తండ్రి ఎంతో మంది నా ప్రభా నాయన వేదన కలిగి జీవిస్తున్నారు, దుఃఖముతో జీవిస్తున్నారు నా ప్రభా. అటువంటి సమాధానం లేని కుటుంబాలను సమాధానపరచు నా ప్రభా. నాయన భార్యాభర్తలకు సమాధానం దయచేయండి, కుటుంబాల్లో సమాధానం దయచేయండి. ఒకరి ఎడల ఒకరు తండ్రి నా ప్రభా ప్రేమ కలిగి నాయన మరి జీవించడానికి సహాయం చేయండి నా ప్రభా. నీ కృపను తోడుంచండి వారికి నా ప్రభా. నీ జ్ఞానము దయచేయండి, నీ పరిశుద్ధ జ్ఞానము దయచేయండి, నీ ఆత్మ జ్ఞానము దయచేయండి నా ప్రభా. నాయన ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, ఒకరి ఎడల ఒకరు ఆప్యాయత కలిగి, ఒకరి ఎడల ఒకరు తండ్రి నా ప్రభు నమ్మకము కలిగి నాయన నీలో జీవించడానికి సహాయం చేయండి. నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా అంగీకరించబడతానికి సహాయం చేయండి నా ప్రభా. నేను ప్రతి ఒక్కరిని బలపరుచు తండ్రి, ప్రతి ఒక్కరిని బలపరచు నా ప్రభా. నేను ప్రపంచ దేశాలలో తండ్రి నా ప్రభా, నేను ఏ భర్త భార్యకు సమాధానం లేదు, సమాధానం దయచేయండి. ఏ కుటుంబంలో సమాధానం లేదు, సమాధానం దయచేయండి నా ప్రభా. నాయన నా ప్రభా, నీ కుమారులు కుమార్తెలు తండ్రి నీతో సమాధానపడి వారు సమాధానం కలిగి ఈ లోకంలో జీవించిన ప్రభా, ధన్యులుగా జీవించిన ప్రభువా, మరి నీ రాజ్యానికి వారసులుగా సిద్ధపరచబడతానికి సహాయం చేయమని నా ప్రభువా మరి మా ప్రార్థన ఆలకించిన ప్రభువా, నేను సమాధానం లేని భార్యాభర్తలకు సమాధానం దయచేయమని, సమాధానం లేని కుటుంబాలకు సమాధానం దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి మరీ వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.